ఏరా సెటిల్ అయ్యావా?
అయిపోమంటావా?
చంపేస్తాను, ప్రాబ్లం ఏం లేదు కదా అని.
ప్రాబ్లం ఏం లేదు కానీ అవును, భూమి ఫ్రెండ్ అని నువ్వు కూడా ఇక్కడికి వచ్చేసుగా, ఓ పని అయిపోద్ది.
ఇంకో టెన్ డేస్ రా, ఎగ్జామ్స్ అవ్వగానే మా ఇంట్లో మన మ్యాటర్ చెప్పేస్తాను. ఆ తర్వాత లైఫ్ అంతా నీతోనేగా.
సరే, రేపు చేస్తాను.
Krish, I miss you.
Miss you too.
Bye.
Bye.
నీకు జోకర్ పడిందా?
రేయ్, పొద్దున్నే పెందలగడ రండి, ఆ చెరిగొట్టు పొలాన్ని మంజాలాలి.
అలాగేనయ్యా.
ఇదిగో రేపు బసవగాడి ఇంట్లో పెళ్ళి, మాకు పనులున్నాయి కుదరదు. మీరు ఎలాగా బేవార్స్గా ఉన్నారు కదా, వెళ్ళి ఇస్తరాకులు నాకిరండి. కనీసం ఇంట్లో పూట భోజనాలన్నా మిగులుతాయి.
మళ్ళీ వచ్చాడు.
ఎవరిని బాబాయ్ అదిగో ఇదిగో అని పిలిచేస్తున్నాడు?
ఇంకెవరిని, మమ్మల్ని.
ఏంటి బాబాయ్ ఇది? అక్కనిచ్చిన బావే కదా, బావనే మర్యాద లేకుండా మాట్లాడతాడేంటి?
అదే కదా మరి.
నాకు నచ్చలేదు బాబాయ్, ఇది చాలా అన్యాయం. రండి తేల్చేసుకుందాం.
ఏంటి తెలిసేది? నీతో పాటు మమ్మల్ని కూడా బయటికి గంటేస్తారు.
భలేటోడివే.
లేకపోతే ఏంటి బాబాయ్, మనం ఎంత పనికిరాని వాళ్ళం, బెవర్స్ గాళ్ళం అయితే మాత్రం అతను అలా మాట్లాడొచ్చా?
కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు అదిగా ఏంట్రా అది, ఇంటర్లో ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నాం కదా, కాస్త పైగా చల్లొచ్చుగా. అదలు బా.
నాకు చాలా పని ఉంది, మీరు లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి.
చూసా బాబాయ్, పని చేస్తున్నాడుగా. బలుపు మనలాగా చీము నెత్తురులేని బాపతి కాదు బాబాయ్ వాడు. తక్కువ మాట అనేస్తాడు. ఎందుకంటే ఒకవేళ మనం వాడిని ఇక్కడ పనిలోంచి తీసామనుకో, ఈ ఇంట్లో కాకపోయినా ఏ ఇంట్లో అయినా పని చేసుకుంటూ బతుకుతాననే ధైర్యం బాబాయ్ వాడికి.
నాన్నోయ్ రా, భోజనాలు రెడీ అట, తిందా.
నీ కడుపున పుట్టి నిన్ను చూస్తూ వాడు నీలాగే తయారవుతాడు కానీ ఆడు ప్రయోజకుడు ఎందుకు అవుతాడు బాబాయ్? నీలాగే ఏదో ఒక ఇల్లు చూసి కట్టబెట్టే మాటలు పడుతూ బతికేస్తాడులే. అమ్మయ్యా, ఇంకెన్నేళ్లే బాబాయ్, ఇన్నేళ్ళు ఎలాగోలా గడిపేశాం. ఇంకొన్నాళ్ళు గడిపామనుకో, ఆ తర్వాత ఎటు పోతాం. పోయారులే నా కొడుకులు, భూమికి భారం తగ్గింది కదా అని ఒక్కేడుపు కూడా ఏడవకుండా మనల్ని పక్కన పాడేస్తారు. మనం ఉండంగా చూసి ఫీల్ అవటానికి. ఏమంటావు? ఈ జీవితాన్ని ఇలాగే గడిపేద్దాం బాబాయ్. ఇదిగో ఈ అరుగున్నంత కాలం మన జీవితానికి ఢోకానే లేదు బాబాయ్. ఉంటా మరి, ఉంటా. కానీ బాబాయ్ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, బ్రతికినంత కాలం ఏం బ్రతుకురా వీళ్ళది అని నలుగురు అనుకోవడం కంటే చచ్చిపోయిన తర్వాత ఏం బ్రతికారా వీళ్ళు అని అదే నలుగురు అనుకునేలా ట్రై చేయండి బాబాయ్. ఈ జన్మకు అర్థం ఉంటుంది.
రేయ్, ఆ యూరియా బస్తాల ట్రాక్టర్ ఎక్కడరా?
వెళ్ళిపోయారు కదండి అయ్యా.
ఎవరు?
అల్లుళ్ళు ఇద్దరు పొద్దున్నే ఆ ట్రాక్టర్ తీసుకుని పొలానికి వెళ్ళిపోయారండి అయ్యా.
వాళ్ళు పొలం వెళ్ళారా?
మా ఆయన పొలం వెళ్ళారా? ఏంటి పొలానికి వెళ్ళారా?
అల్లుళ్ళు ఇద్దరు పనికెళ్ళారా?
ఇదిగో చెరువు గట్టు పొలానికి మందు చల్లేసాం. మిగతా పొలానికి మందు సరిపోతుందో లేదో, ఎందుకైనా మంచిది ఇంకో లోటు తెప్పిండి.
అలాగే బావా.
కూలోళ్ళు ఐదుగురు తక్కువ వచ్చారు. డబ్బులు ఇచ్చేటప్పుడు చూసుకొని.
నువ్వే లెక్క చూసుకుని ఇచ్చే బావా.
ఏంటత్త ఇది?
రోజు నేను పైకి నవ్వుతున్నా, లోపల మాత్రం చేస్తున్న పని ఇదేనే. ఇన్నేళ్ల బాధ దాచుకోవడం కష్టం.
క్రిష్, మా అత్తయ్య వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదంతా నీ వల్లే అని నాకు తెలుసు క్రిష్. ఎందుకు?
నీకోసమే. నీ చుట్టూ ఇంతమంది ఉన్నా ఒక హెల్ప్ కోసం ఇంటితో సంబంధం లేని నాలాంటి వాడి దగ్గరకు వచ్చావంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల మధ్య బ్రతుకుతున్నావో నీకు తెలుసా? బయట చెక్క ముక్క మీద బృందావనం అనే నాలుగు అక్షరాలు అందంగా రాసుకుని లోపల ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఉంటున్నారు. రేపొద్దున మళ్ళీ నీకేదైనా ప్రాబ్లం వస్తే నాలాంటి వాడు అవసరం నీకు రాకూడదు. నీ మామయ్యలు, నీ బాబాయిలు, నీ పిన్నులు, నీ అత్తలు నీ పక్కన నీకు అండగా నిలబడాలి. అది జరగాలంటే వీళ్ళు మారాలి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు తెలిసింది ఒకటే, నీ బావతో నీ పెళ్లి జరగకుండా ఆపటం. అదే పని అనుకుంటే ఈ పాటికి అది పూర్తి చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాడిని భూమి. కానీ నీకు కావాల్సింది నీ పెళ్లి మీ నాన్న ఆపటం. అది నీకు ఇష్టం. ఇది జరగాలంటే మీ నాన్న మారాలి భూమి.
మా నాన్న మారరు క్రిష్, అది నీ వల్ల కాదు.
ఈ ఇంటి వల్ల అవుతుంది.
ఇదంతా జరుగుతుందంటావా క్రిష్?
ఇదిగో, నువ్వు అలా అంటే ఎలా? ట్రై చేస్తున్నాగా, కొంచెం ఎంకరేజ్ చేయొచ్చుగా.
ఓహో, పని మీద ఉన్నావన్నమాట.
రా మనవడా రా. మందేస్తావా?
యాస్తా తాత, ఎప్పుడన్నా డిస్టర్బ్ అయినప్పుడు.
నేను అంతేరా, అందుకే రోజు వేస్తా.
ఏమైంది తాత?
ఆస్తులు వాళ్ళతో పాటు నా కొడుకులు నన్ను కూడా పంచుకున్నారా. కోసి పంచుకోలేరుగా, అందుకనే నేను ఆరు నెలలు ఇక్కడ, ఆరు నెలలు అక్కడ ఉంటా. వచ్చే ఆరు నెలలు అయిపోయిందిరా. రేపు చిన్నోడింటికి వెళ్తాను.
అసలు ఏం జరిగింది తాత?
ఏముందిరా, నేను రెండో పెళ్లి చేసుకోవడం పెద్దోడు తట్టుకోలేకపోయాడు. కొన్నేళ్లకు చిన్నాడు పుట్టాడు. కాలం గడిచిన కొద్దీ వాళ్ళిద్దరి మధ్యన దూరం పెరిగిపోయింది. ఆ తర్వాత నా పెద్దల్లుడు పెద్ద కొడుకు పక్కన చేరి ఆ దూరాన్ని వైరంగా మార్చేశాడు. ఆ చిన్నోడు ఆ ఊళ్ళో, పెద్దోడు ఈ ఊళ్ళో. నేనేమో ఇక్కడ జ్ఞాపకాలు అక్కడ, అక్కడ జ్ఞాపకాలు ఇక్కడ తలుచుకుంటూ ఇదిగో ఇట్ట బతికేస్తున్నాను.
ఆహా, ఊరుకో తాత, ఆరు నెలలేగా, కళ్ళు మూసి తెరిచేలోకి అయిపోతాయి చూడు.
నేను అక్కడే కన్ను మూస్తే.
తాతయ్య.
ఊరుకోమ్మా. రేయ్, ప్రతిసారి చెప్పే మాటే కదా అనుకోకు. ఒకవేళ నేను అక్కడే పోతే ఈ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి తప్పకుండా రా. ఎందుకంటే పెద్ద కొడుగ్గా నా తల కొరివి పెట్టాల్సింది నువ్వేరా. ఒరే మనోడా, నువ్వేంట్రా ఇక్కడ?
నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందే నువ్వు తాత, నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఎలా?
అది కాదురా, నువ్వెప్పుడు దొరుకుతావా అని చూస్తున్నా నా పెద్ద కొడుకు. నువ్వు ఆ ఇంటికి వచ్చావని తెలిస్తే రే అది చాలరా నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటేయడానికి.
అవన్నీ నాకు వదిలే తాత, నేను చూసుకుంటాను. అవును, నువ్వు ఈ రెండు ఊళ్ళ మధ్య షఫ్లింగ్ కొట్టకుండా నీ ఇద్దరు కొడుకులు కలిపేస్తా పోలే?
అది నేను బతికుండంగా జరిగే పని కాదులేరా.
జరుగుద్ది. నువ్వు నేను చెప్పినట్టు చేస్తావా?
నువ్వు ఏది చెబితే దానికి సైరా మనవడా.
చిన్నాడా?
నమస్తే మామయ్య గారు.
పదనాయన.
నానా కృష్ణ.
రేయ్ దొరికాడ్రా నా కొడుకు, కట్టేయ్రా ఇన్ని.
రేయ్, వాడిని అన్న కాబోయే అల్లుడు రా.
గాని కల్లుడా, గట్లయితే ఇంకో నాలుగు ఎక్కువ తలిగిర్రా కొడుక్కి.
కానీ వీడంటే మీ అన్నకి ఇష్టం లేదురా.
ఆగండ్రా. ఏమన్నావు?
వీడు మీ అన్నకు కాబోయే అల్లుడే, కానీ వీడంటే వాడికి ఇష్టం లేదురా.
గానికిష్టం లేదంటే మనకిష్టం ఉన్నట్టే కదా. రేయ్ లోపలికి నడు.
అమ్మా లక్ష్మి, మనవడా, చిన్న కోడలు తను మన పార్టీయే. ఈ రెండు కుటుంబాలు ఎప్పుడు కలుస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటుంది పాపం.
భోజనాలు రెడీ చేస్తాను మామయ్య.
రేయ్ నువ్వు వీడికొచ్చినవని వానికి ఎరకనా?
ఈ పాటికి వాడికి తెలిసే ఉంటుందిలేరా.
తెలియకపోతే నువ్వే వానికి చెప్పు ఈడికొచ్చిపోయినా అని.
భూమి! ఏ ఇంటి అలవాట్లు కట్టుబాట్లు తెలియడం వాడి ఇంటి వాడు అవ్వడు. ఎంత ధైర్యం ఉంటే ఆ ఇంటికి వెళ్తాడు తెలీదా వాడికి? ఆ ఇంటికి వెళ్ళొచ్చిన వాడికి ఈ ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేదు.
ఆ ఇంటికి వెళ్ళినందుకు కోపమా, పంపించేయటానికి ప్లానా? పెద్ద ఆయనకి ఛాన్స్ ఇచ్చేసాడు రా.
ఏంటి క్రిష్ ఇది? ఇప్పుడు చూడు, నాన్నకు అనవసరంగా
కోపం తెప్పించానా? అంటే ఇప్పుడు ఏంటి, మీ నాన్నని తిడతారా? దా వెళ్దాం.
క్రిష్,
అది కాదు భూమి, ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు లేదా మీ నాన్నకి ఇష్టమైన వాళ్ళు ఆ ఇంటికి వెళ్తే కోపం రావాలి, కానీ నేను వెళ్తే కోపం వచ్చిందంటే ఎక్కడో మీ నాన్నకి నేనంటే ఇష్టం ఉన్నట్టే కదా.
ఇంకేంటి ఈయన పీకేది?
అంతేనంటావా?
మరి కాక.
అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు క్రిష్?
మీ తాత కోసం.
మామయ్య, ఆ కృషిగాడు ఈ దెబ్బతో ఫినిష్. వాడి బట్టలు సామాన్లు మొత్తం సర్దేశా. వాడిని ఇంట్లో నుంచి ఎల్లగొట్టు.
యారా బాగా ఆశపడ్డట్టు నువ్వు మొత్తం సర్దేశావా?
అంటే పెద్ద మావి కోపం చూసరికి ఈసారి గ్యారంటీ అనుకున్న ప్రామిస్. కావాలంటే భూమిని అడుగు. భూమి, ఈసారి నుంచి మామయ్యని ఫాలో కాను అన్నయ్య, మిమ్మల్నే ఫాలో అవుతా. ఒక్క నిమిషం టైం ఇయ్యి అన్నయ్య, అర నిమిషంలో మొత్తం సర్దేస్తా.
పో.
Thanks అన్నయ్య.
నేను చెప్తున్నాను కదక్కా, ఖచ్చితంగా క్రిషే పడుంటాడు.
నువ్వెన్నైనా చెప్పు, ఖచ్చితంగా ఇదే పడుంటుంది.
ఏంటో తెలుగు గొడవ?
అవునే, మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది?
నాకు లవ్